హలో అండి, ఈరోజు అయితే టమోటా పచ్చడి తయారు చేసుకుంటాం రండి. చపాతీకి, రైస్కి, ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది. టమోటా పచ్చడి తయారు చేసుకుంటాం రండి, వీడియోకు వెళ్తాం.
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే టమోటో పచ్చడి తయారు చేసుకుంటాం రండి. కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన టమోటో, ఇదైతే హాఫ్ కిలో తీసుకున్నాను. చిల్లీ పౌడర్, గరం మసాలా, పచ్చ పచ్చిమిర్చి టూ తీసి కట్ చేసి వేసుకున్నాను. కట్ చేసిన కొత్తిమీరకు, ధనియాల పొడి. తయారీ విధానం చూస్తాం రండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే టూ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఉద్దపప్పు కొంచెం వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు అది చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, వేసుకున్నాను. టూ తీసి కట్ చేసుకున్నాను. కట్ చేసి వేసుకున్నాను. తర్వాత వన్ టైం కలుపుతున్నాను. ఆనియను బాగా ఫ్రై కావాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై కావాలి. చూడండి, ఆనియన్ కొంచెం ఫ్రై అయింది. ఆయిల్ అంతా పైనకి వచ్చింది చూడండి. ఇలా ఉండాలి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే టమోటా పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసిన టమోటాలను వేసుకుంటాం. వేసుకొని వన్ టైం కలుపుతాము.
ఇప్పుడైతే టమోటా కొంచెం రేటు తక్కువ దాని ఫ్రెండ్స్. రేటు తక్కువగా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. రైస్కి బాగుంటుంది. సాల్ట్ వన్ స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే టమోటో తొందరగా ఉడుకుతుంది. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. టమోటో అంతా బాగా ఉడకాలి. ఆయిల్ కొంచెం పైనకి తేలాలి, అంతంగా బాగా ఉడకాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం పైనకి వచ్చా, వాటర్ అంతా కొంచెం పైనకి వచ్చింది. టమోటాలో ఉండే వాటర్ అంతా కొంచెం పైనకి వచ్చింది. ఇప్పుడు వన్ టైం కలుపుకుంటుంటున్నాను. ఇప్పుడైతే చిల్లీ పౌడర్ వన్ స్పూన్ వేసుకుంటున్నాను. గరం మసాలా ఇది హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు కొంచెంగా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా వన్ టైం కలుపుకు కారం పెట్టినట్లు ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ టమోటా పచ్చడి చపాతీకి, రైస్కి, ఇడ్లీకి చ అన్నదానికి చాలా బాగుంటుంది. గ్యాస్ గ్యాస్ అయితే మీడియంగా స్లిమ్లో పెట్టుకుంటున్నాను. ఇదైతే పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. బాగా వన్ టైం కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైనకి వచ్చింది. పైనకి వచ్చినట్లు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు నేనైతే కొంచెంగా పెప్పర్ వేసుకుంటున్నాను. పెప్పర్ వేస్తే బాగుంటుంది టమోటా పచ్చడి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా పైనకి వచ్చా చూడండి, కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు వన్ టైం కలుపుకుంటున్నాను. కూరగాయలు లేకున్నప్పుడు, మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఏమి చే ఏమి వండాలో తెలియకపోతే తొందరగా టమోటా పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే మీకు పులుపు కొంచెం తక్కువ అవుతుంది బెల్లం వేస్తే. పులుపు కావాలంటే బెల్లం వద్దు, నేనైతే కొంచెంగా బెల్లం వేసుకున్నాను. బెల్లం వేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందని ఫ్రెండ్స్ టమాటో పచ్చడి. చూసేయడానికే ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇది తింటే ఇంకా ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టమాటో పచ్చడి ఇలా చేసుకుంటే. టమోటాలు మనం ముందుగా కట్ చేసుకుంటే, అన్నీ రెడీ చేసుకుంటే ఐదు ఐదు నిమిషాలు అయిపోతుంది. రైస్కి చాలా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు టమోటా పచ్చడిని. నేనైతే మా పిల్లలకి అడిగారని టమోటా పచ్చడి చేస్తున్నాను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చపాతీకి చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. చూడండి, టమోటా పచ్చడి ఇప్పుడు తయారైపోతుంది. ఇప్పుడు నేనైతే కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటున్నాను. వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను. చూడి, హెమ్మీ హెమ్మీ టమోటా పచ్చడి తయారైపోయింది.
చాలా బాగుంటుంది ఈ టమోటా పచ్చడి. ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టమోటా పచ్చడి. ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోలో కలుస్తాం. Thank you. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Thank you for watching. Bye. మరో వీడియోలో కలుస్తాం. బాయ్.